అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఏ పథకం డబ్బులు వేస్తున్నారు, ఎంత పడుతున్నాయి అనేది వివరాలు చెప్తాను. వీడియోలో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా వేరే పథకాల గురించి అని ఈ పథకం గురించి డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, మీకు నేను సమాధానం అయితే ఇస్తాను. సో ఆన్సర్ అయితే కంపల్సరీగా ఇస్తాను. దయచేసి మీరైతే కమెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ప్రభుత్వం మొన్న వచ్చినటువంటి వరదల కారణంగా రైతులు పంట నష్టపోయారు. సో కొన్ని ఈ యొక్క ఆర్గానిక్ పంటలు కానీ, అలాగే కొన్ని ఏవైతే పప్పు దినుసులు సంబంధించినటువంటివి కానీ, లేకపోతే సేంద్రియ ఎరువులతో పండించినటువంటి పంటలు కానీ, అలాగే వరి, చెరుకు, పసుపు ఇలాగ ఏవైతే పంటలు ఉన్నాయో ఆ పంటలన్నీ కూడా చాలామందికి పంట నష్టం చేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వ బృందం అయితే మన యొక్క ప్రదేశాల్లో తిరిగి ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఏ మేరకు పంట నష్టం జరిగింది, అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు, ఎంత మేరకు పంట నష్టం జరిగింది అనేది అంచనా వేసి రైతుల ఖాతాలోకి అయితే ఎకరానికి 10,000 చొప్పున అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆల్రెడీ విడుదల చేశారు, అకౌంట్లో పడుతుంది. ఎవరికైనా పడకపోతే కంగారు పడద్దు, మీ జిల్లాకు వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయితే అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క పంట నష్టం డబ్బులను ఇన్పుట్ సబ్సిడీ లేదా పంట నష్టం డబ్బులు అని అంటారు. ఆ పథకం డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఎకరానికి 10,000, అరెకరం ఉన్నా మీకు 5,000 వేస్తారు, 2 ఎకరాలు ఉంటే 20,000 వేస్తారు. అలాగే వేయడం అయితే జరిగింది అనమాట. సో మీరు ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి వ్యవసాయ అధికారి దగ్గరికి కానీ, వ్యవసాయానికి సంబంధించిన అధికారి దగ్గరికి వెళ్ళి మీరు మీ డీటెయిల్స్ కానీ, లేదా మీ దగ్గరికి రమ్మని కానీ మీరు కోరుకున్నట్లయితే మీ అకౌంట్ నెంబర్ కానీ ఆన్లైన్లో ఇచ్చి మీకు డబ్బులు పడేలాగైతే ప్రభుత్వం అయితే చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.